Welcome back to our channel Shirishareddy thummalapalli. ఇప్పుడు నేనైతే aloo curry ప్రిపేర్ చేస్తున్నానండి. సింపుల్గా, చాలా ఈజీగా, హడావిడి లేకుండా చాలా సింపుల్గా aloo curry అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఆలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే పచ్చిమిర్చి, అల్లం పేస్ట్, 2 ఆనియన్స్ ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. 2 రెమ్మల కరివేపాకు, 2 టమాటోస్ ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. చూస్తున్నారు కదా. ముందుగా ఒక గిన్నె తీసుకోవాలి. దానిలో ఒక 3 or 4 table spoon అంతా ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా. ఇలా ఆయిల్ వేసుకున్నాక, ఆయిల్ హీట్ అయ్యాక దానిలో కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర కొంచెం వేగిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు వేస్తున్నానండి. ఇలా కరివేపాకు వేయగానే దానిపైన మూత పెట్టేసేయండి. ఆయిల్ అనేది ఇలా ఎగిరి స్టవ్ నిండా పడకుండా ఉంటుంది. ఆ చిటపట అనేది తగ్గిన తర్వాత మూత తీయండి. కరివేపాకు వేగాక ఇదిగో ఆనియన్స్ వేసుకున్నానండి. ఆనియన్స్ కూడా కొంచెం ఫ్రై అయ్యాక హాఫ్ టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మనం ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. దాని నుంచి మంచి స్మెల్ వస్తుందన్నమాట. అలా స్మెల్ వచ్చేంత వరకు మనమైతే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక పచ్చిమిర్చి ముక్కలు వేసుకుంటున్నానండి. ఇలా తాలింపులోనే వేయడం వల్ల మనకు మంచిగా వేగుతుందన్నమాట. పచ్చిమిర్చి పచ్చివాసన అనేది ఉండదు. చూస్తున్నారు కదా, ఎలా మంచిగా వేయించుకోవాలన్నమాట. కొంచెం అవి వాటిపైన కొంచెం బ్రౌన్ కలర్ అనేది ఏర్పడేంత వరకు ఇలా అయితే మనం వేయించుకోవాలి పచ్చిమిర్చిని. ఇలా ఒక 2 మినిట్స్ వరకు అయితే మనం పచ్చిమిర్చిని వేయించేసుకోవాలన్నమాట. పచ్చివాసన అనేది ఉండకుండా మంచిగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది అనమాట ఇలా వేయించడం వల్ల. ఇలా అవి వేగిన తర్వాత నేనైతే ఇక్కడ 2 టమాటోస్ అయితే తీసుకున్నానండి. మీడియం టమాటోస్ 2 తీసుకున్నాను. ఆ టమాటోస్ వేసుకొని అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతటిని కూడా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 1 మినిట్ అలా మగ్గనివ్వండి. ఇలా మధ్య మధ్యలో మనం తీస్తూ కలుపుకోవాలి. ఆలు అనేది తొందరగా అడుగంటిపోతుంది, అందుకని మనం మధ్య మధ్యలో కలుపుతూ ఇలా కొంచెం మగ్గనివ్వాలన్నమాట. బాగా ముక్కలు అనేవి మెత్తబడేంత వరకు మగ్గనివ్వాలి. చూస్తున్నారు కదా, ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ అంత పసుపు యాడ్ చేసుకున్నాను. అలాగే మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి.
మొత్తం అంతటిని కూడా ఒకసారి కలుపుకొని మంచిగా మళ్ళీ ఇంకా ఇలా మొత్తం కలిపిన తర్వాత మూత పెట్టేసుకొని ఒక హాఫ్ మినిట్ 1 మినిట్ అలా మగ్గనివ్వండి. మళ్ళీ 1 మినిట్ తర్వాత మూత తీసేసి మళ్ళీ కలపండి, లేకపోతే ఆలు అనేది అడుగంటిపోతుంది అనమాట మనకి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ దాన్ని మంచిగా ఉడికించుకోవాలన్నమాట. ముక్క అనేది మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. ఆలు అనేది తొందరగానే మనకు మగ్గిపోతుందండి. మనం ఎసరు అనేది నీళ్ళు వాటర్ వేయకున్నా కానీ మంచిగా ఉడుకుతుంది. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం మంచిగా ఉడికినాక కొంచెం ధనియాల పొడి అయితే యాడ్ చేసుకోవాలి చివర్లో. మనకి ఇష్టం ఉంటే కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకోవచ్చండి, టేస్ట్ బాగుంటుంది. నా దగ్గర ఇప్పుడు అవైలబుల్గా లేదు, అందుకనే నేను వేయలేదు. మీకు నచ్చితే వేసుకోవచ్చు. ఇంతే అండి, చాలా సింపుల్గా aloo curry అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watch.